ఒంట్లో వ్యాధి నయమైతేనే కదా ఎవరికైనా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా వ్యాధి నయం కావడానికి ఎంతకాలం అవుతుంది, ఎప్పుడు నయమవుతుంది అని చెప్పండి, సంతోషంగా ఉంటాను.
ఇన్ని ఆలోచనలు మనసులో పెట్టుకుంటే నీకు ప్రశాంతత ఎలా వస్తుంది? భవిష్యత్తు గురించి ఆలోచిస్తే నడిచే వర్తమానాన్ని నువ్వు సంతోషంగా అనుభవించలేవు. ఈరోజు, ఈ నిమిషం, ఇది మాత్రమే మనకి సొంతం అనుకోవాలి. ఈరోజు ఏ విత్తనాన్ని నాటుతావో దాన్నే రేపు పంటగా పొందుతావు.
సరే, నా జీవితం కష్టాలతో శోకంతో నిండింది. ఈ వ్యాధి వచ్చింది.
వచ్చిన వ్యాధి నయం చేసుకోవాలనుకుంటున్నావు కదా, శోకాన్ని తరిమేయాలి. ధైర్యంగా ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకోవాలి. నీ దుఃఖాన్ని, నీ కష్టాలని, వచ్చిన వ్యాధిని తలుచుకుంటూ ఉంటావా, లేక వాటిని తరిమేస్తావా? ఏం చేయాలనుకుంటున్నావు? నువ్వు ఏ విత్తనం నాటితే ఆ పంటే పండుతుంది.
ఏదో ఒకటి చెయ్యండి సాయి, నన్ను కాపాడండి సాయి.
కోపం, ద్వేషం, భయం, అసహ్యం, వీళ్ళ అందరి మనసుల నుంచి ఈ నాలుగింటిని పూర్తిగా తొలగించి తీరాలి. మనసు నుండి ఈ చెడు భావాలు ఏనాడు తొలగిపోతాయో ఆ రోజే ఆ మనసులో చక్కని భావాలు ఉదయించడం మొదలవుతుంది. ఈరోజు ఈ విషయంలో ఎటువంటి సంఘటన జరిగినా అది మంచికనే అనుకోవాలి. ఇది నా గురువు జీవించిన చోటు. అందుకే ఇప్పుడు చెప్తున్నాను, షిరిడీని వదిలి నేను వెళ్ళను. నేను మాట ఇచ్చాను. చేసిన వాగ్దానాన్ని చివరి వరకు నేను నిలబెట్టుకోవాలి. ఏం జరిగినా సరే, ఎన్నెన్ని ఇబ్బందులు ఎదురైనా సరే, ఈ షిరిడీలోని వారందరూ చల్లగా ఉండడానికి ఇక్కడే ఉంటాను. ఎటువంటి పరిస్థితిలోనూ ఏ విధమైన కష్టాలు వచ్చినా సరే నన్ను పూర్తిగా నమ్ముకున్న ఈ జనాన్ని ఏ కారణంగానూ నేను వదిలి వెళ్ళను. ఇది నేను వాళ్లకు చేసిన వాగ్దానం. జరగని విషయాన్నే నువ్వు జీవితాంతం తలుచుకుంటూ ఉంటావా? జరిగే వీలున్న విషయాన్ని కొంచెమైనా తలుచుకోవాలి.
నువ్వు పడుతున్న కష్టం గురించి నాకు బాగా తెలుసు. కానీ నీ ఒక్కడికే కాదుగా, ఇక్కడందరికీ ఎన్నో కష్టాలున్నాయి. ఆ పువ్వుల్ని చూడు, అవన్నీ ప్రతిరోజు నీకోసమే పూస్తున్నాయి. ఎన్నో కాయలు, ఎన్నో రుచికరమైన పళ్ళు, ఇవన్నీ కూడా నిన్ను సంతోషపెట్టడానికే ఉన్నాయి. కాని ఇవేవీ నీకు కనిపించడం లేదు. చెప్పు, వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఈ ప్రకృతి నీకోసమే సృష్టించబడింది. నువ్వు కళ్ళు మూసుకుంటే ఎలా కనిపిస్తుంది? నువ్వు ఓడిపోతూ ఉన్నావు. ఈ లోకం చేతిలో కాదు, నీలో ఉన్న భయం చేతిలో. చూడ్రానా, మనల్ని ఓడించే ఆలోచనలను ఏ కారణంగానూ మన మనసులో ఉండనివ్వకూడదు. ఈ శరీరం వ్యాధితో పోరాడుతున్నప్పుడు నీ మనసు సహకరిస్తేనేగా గెలుస్తుంది. నువ్వు నన్ను అద్భుతం జరిపించండి అని అడిగావు కదా, ఆ అద్భుతం కొద్ది రోజుల్లో తానుగా జరగబోతోంది. దాన్ని నువ్వే జరిపించబోతున్నావు.
మీరు చెప్తుంటే నా మనసుకు ఓదార్పుగా ఉంది సాయి. ఇదే మీ నోట వినాలని ఆశపడుతున్నాను. ఒకే ఒక్కసారి మీ నోటితో చెప్పండి, నాకు నయం అవుతుంది కదా.
చూడ్రానా, ఇది నీ ఒక్కడికి పెట్టిన పరీక్ష కాదు, నమ్మకానికే పెట్టిన పరీక్ష. ఓర్పుగా ఉంటే దేన్నైనా మనం సాధించొచ్చు. జరగబోయే పరీక్షలో ఇది తప్పకుండా గెలుస్తుంది రాణా. నీ కళ్ళు మూసుకుని నమ్మకంతో తలుచుకో, నీ వ్యాధి నయమవుతుందని. తొందరలోనే నువ్వు మునుపటి రాణావవుతావు.
సాయి, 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 ఇప్పుడు నేను పూర్తిగా కోలుకున్నాను. అంతా నీ దయవల్లే సాయి. నేను మీ రుణం ఎలా తీర్చుకోగలను?
నన్ను నీ మనసులో ఉంచుకో, నీ మనసులోని ఆలోచనల్లో ఉంచుకో.
సాయి, జీవితాంతం నేను మీతోనే ఉండాలనుకుంటున్నాను. నాకు ఈ లోకంలో ఏది అవసరం లేదు. జీవితాంతం మీకు సేవ చేస్తూ ఉంటే చాలు.
నాకు మీరు పునర్జన్మను ప్రసాదించారు. నా జన్మనిక మీకే సమర్పిస్తున్నాను.
రాణా, నువ్విప్పుడు పూర్తిగా కోలుకున్నావు. ఇక ఇంటికి వెళ్ళొచ్చు.